ఎందుకు అనగా వారు ఎల్లప్పుడూ కదలింపబడరు. వారు కదలింపబడరు. వారు స్థిరత్వం కలిగిన వారై ఉంటారు. అనగా యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇదిగో ఇది మొదలుకొని ఆయన ప్రజల చుట్టూ ఆయన ఉంటాడు. అది ఈనాడు కూడా యెరూషలేము మీద జరుగుతున్నటువంటి యుద్ధము ఆలోచన చేసినట్లయితే, లేక యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి పర్వతములు ఎందుకు ఉన్నాయి అని ఆలోచన చేస్తే, యెరూషలేము యొక్క క్షేమము, యెరూషలేము యొక్క భద్రత, యెరూషలేము యొక్క కాపుదలకు కారణముగా ఉన్నాయి. ఈనాడు ప్రతి దేశము కూడా అర్బన్ సారీ అరబ్ దేశాలన్నీ కూడా ఇజ్రాయిల్ మీద యుద్ధాన్ని ప్రకటించినా కూడా ఏ ఒక్క దేశం కూడా నెగ్గినట్లు, విజయం సాధించినట్లు చరిత్రలో లేదు. కారణం ఏమిటంటే ఆ యెరూషలేమునకు యెహోవా తోడుగా ఉన్నాడు, ఆయన అగ్ని అయి ఉన్నాడని చెప్తాడు జెకర్యా గ్రంథంలో. అలాగే ఈ కుటుంబానికి అనగా శ్రీ వైఎస్ఆర్ గారు తాను దేవుని ఆజ్ఞలకు లోబడిన విధానాన్ని బట్టి, ఆయన ఆనందించిన విధానాన్ని బట్టి, ఆయన ఆలోచనను బట్టి, ఆయన ఏ విధంగా ఈ లోకమును సంచరించాడో, సంచరింప చేశాడో, ఉనికిని కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రతి హృదయంలో తన ఉనికిని దాచినటువంటి వాడుగా ఉన్నాడో ఆ కుటుంబానికి నాలుగు పర్వతములు ఎలా ఉన్నాయో యెరూషలేమునకు దేవుడు కూడా ఈ కుటుంబానికి కంచె కాస్తున్నాడు. వారు భయపడరు. దేవుని వాక్యం చెప్తున్నాడు, ఇదిగో దుర్వార్తకు జడియడు, వారి మనస్సు స్థిరముగా ఉండును. శత్రువుల విషయమే తన కోరిక నెరవేరు వరకు వారు భయపడరు. ఇవన్నీ కూడా వాక్య సత్యాలు. వాక్య సత్యాలే వాస్తవ సత్యాలుగా వైఎస్ఆర్ కుటుంబం యొక్క జీవితంలో నెరవేర్చినటువంటి దేవాది దేవుడు ఎల్లప్పుడూ కూడా వీరితో ఉన్నాడు. ఎందుకు అనంటే ఆయన చేసినటువంటి కార్యములు, వారు దాతృత్వము కలిగి బీదలకిచ్చుదురు, వారి నీతి నిత్యము నిలుచును. వారి దాతృత్వం ఏ విధంగా ఉంది అని వాక్యానుసారుడైనటువంటి శ్రీ వైఎస్ఆర్ గారు రూపొందించిన ఒక రూపకథ ఏమిటి అనగా, ఆయన అందరికీ మేలు కలగాలని, అందరితో తన జీవితం పంచుకోవాలని, ప్రేమతో సామ్రాజ్యాన్ని స్థాపించాలని ఆశించి ఒక చిన్న బిడ్డకు పరీక్ష చేస్తూ చేస్తూ, ఎందుకంటే ఆయన కూడా డాక్టర్ గారు కాబట్టి ఆ బిడ్డ యొక్క హృదయంలో అనగా గుండెలో హోలు ఉందని చెప్పి చాలా బాధపడ్డాడు. బాధపడినప్పుడు ఆ బాధను ఓర్వలేక ఆ బిడ్డకు ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి ఆలోచించాడు. కార్పొరేట్ హాస్పిటల్కు చూపించాడు. ముఖ్యమంత్రి గారు కాబట్టి లేదా ఆయన ఆజ్ఞ మేరకు చూపించారు. అనేక లక్షలు ఖర్చు అవుతాయని చెప్పారు. అప్పుడు ఆయన సాధించినా లేదా ఆ పేదవారి యొక్క జీవితంలో లేదా పేదవారి యొక్క జీవితం దాతృత్వం ఏ విధంగా కలిగి ఉన్నాడంటే ఆరోగ్యశ్రీ ప్రారంభించాడు. ఆరోగ్యశ్రీ ప్రారంభించాడు. ఏ విధంగానైనా సరే ఆ బిడ్డకు స్వస్థత కలగాలి, నయము చేయాలి, ఆ బిడ్డ జీవించాలి, ఆ కుటుంబం సంతోషంతో ఉండాలి. ఆ కుటుంబంతో పాటు ఎందరైతే ఆ కుటుంబాన్ని ఆదరించిన వారుగా, చూచిన వారుగా, పరిచయం కలిగిన వారుగా ఉన్నారు వారందరూ కూడా ఘనతను సాధించినటువంటి వారి యొక్క జాబితాలో శ్రీ వైఎస్ఆర్ గారిని చేర్చాలని ఆయన అభిప్రాయం. దేవుని యందు ప్రియులరా, ఆయన బాగా బైబిల్ పఠనం చేయువాడని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం, బైబిల్ బాగా చదువుతాడు అని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం. అదేంటంటే మత్తయి శుభవార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒక మాట చదవండి చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
రోగులను స్వస్థపరచుడి,
రోగులను స్వస్థపరచుడి,
చనిపోయిన వారిని లేపుడి,
చనిపోయిన వారిని లేపుడి,
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి,
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి,
దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి,
ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి.
ఇయ్యుడి.
ఈ వాక్య భాగాన్ని ఆధారంగా చేసుకుని వాక్య పఠన చేయుచు వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యమే దైవముగా భావిస్తున్న శ్రీ వైఎస్ఆర్ గారు వన్ నాట్ ఎయిట్ ప్రారంభించారు. ఇందులో ఉన్న మాట పది ఎనిమిది, మత్తయి శుభవార్త పది ఎనిమిది, మొత్తం కూడితే వన్ నాట్ ఎయిట్. చాలా ఆదర్శప్రాయమైనటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితంలో ఏమి దాగి ఉన్నదో, ఏ ఆశీర్వాదము దాగి ఉన్నదో, ఏ దీవెన దక్కనై ఉన్నదో ఆయన జీవితమే ఒక సజీవ సాక్ష్యం. ఇలాంటి వారిని మరవగలమా? దేవుని యందు ప్రియమైనటువంటి వారు. అందుకే ఒక ఆయన అంటాడు, లేదా ఒక పర్వతం చెప్తుంది, సృష్టి కూడా ఆయన గురించి సాక్ష్యం చెప్తుంది. ఏమంటుందంటే, ఇదిగో సృష్టి ఉన్నంత వరకు అనగా గతించు వరకు నేను అనగా పర్వతం ఎలా ఉంటుందో ఒక ప్రజా జనన మరణాలు ఉన్నంత వరకు మీ ఉనికి సృష్టి నుండి ఎవరూ తీయలేరు, తుడవలేరు, మరవలేరు, మరిపింప చేయలేరు. ఇది ఒక పర్వతము సాక్ష్యముగా చెప్పుచున్నటువంటి మాట. సృష్టి మాట్లాడుచున్న మాట. సృష్టి మాట్లాడుతుంది, అది భాష లేదు, మాటలు రావు, కదలవు, కానీ సృష్టి మాట్లాడుతుంది. ఇలాంటి మహనీయులను గురించి, మహానుభావులను గురించి, మహాపురుషులను గురించి సృష్టి కూడా మాట్లాడుతున్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. దేవుని యందు ప్రియ కుటుంబమా, మరొకసారి దేవుని మాటల ద్వారా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించాలని ఆశిస్తున్నాను. ఎందుకనగా జనగణముల జీవమై, ధనగణముల దాతవై, సరాచరిత్ర దాతడవై జనుల జనులు నర్చినటువంటి జననేత మీరు. ఒక మేరు పర్వతమే కదా. ఈ పర్వతాన్ని మనము తుడిచివేయగలమా, తీసివేయగలమా? ఒక్కసారి ఆలోచన చేయాలి. సత్యానికి స్వరూపమిచ్చి, దైవభక్తికి మూలమిచ్చి సత్యలోకానికి పయనించిన మిమ్మును మేము మరవగలమా? లేదు, నెవర్. ఎప్పుడు కూడా మరవలేము, తుడవలేము. అలాంటి వైఎస్ఆర్ గారి జీవిత చరిత్ర. దేవుని యందు ప్రియులారా, అలాంటి మహనీయుని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోవటమే ఒక ఆశీర్వాద గడియ. ఈ దినం, ఈ సమయం ఇక్కడ చేరిన వారందరికీ, మీడియా ద్వారా చూడగలుగుతున్న వారందరికీ, ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే వింటున్నారో వారందరికీ కూడా ఈ మహా వ్యక్తి యొక్క జ్ఞాపకము దీవెనకరముగా మలచబడుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ గారి కుటుంబానికి ధైర్యంగా నింపబడుతుంది. వారి బిడ్డలకు దేవుని ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఒక పురుషుని యొక్క, అనగా every man success behind women అంటారు. అది సాక్షాత్తు తల్లి విజయమ్మ గారు మన మధ్య ఉండడం, ఆయనను జ్ఞాపకం చేసుకోవటానికి తన యొక్క సమయాన్ని అయితేనేమి, తన యొక్క జీవితాన్ని అయితేనేమి పణముగా పెట్టి తన బాధ్యతలు, భారములు ఏ విధంగా తండ్రికి అనగా వైఎస్ఆర్ గారికి తోడ్పడిందో ఆమె తోడ్పాటు కూడా ఆమెను ప్రశంసిస్తూ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని ఈ ఘనమైన నివాళులు శ్రీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి సమర్పిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.
అందరూ తలలు వంచి కళ్ళు మూసుకుందాం. ఎవరు కూడా అటు ఇటు చూడకుండా.